రోడ్లోని E3 N10 road junction దగ్గరే ఈ క్వాంటమ్ వ్యాలీకి 50 ఎకరాలు కేటాయించారు. ఇక్కడ నుండి దూరంగా కనిపిస్తున్న ఊరు ఏదైతే ఉందో అది ఉద్దండరాయునిపాలెం. అది ఉద్దండరాయునిపాలెంకి దగ్గరలోనే ఈ క్వాంటమ్ వ్యాలీ అయితే రాబోతుంది. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. మొత్తం 50 ఎకరాల విస్తీర్ణం ఇదే అనమాట. దీనిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ నిర్మించే భవనంలో Quantum కంప్యూటర్ను ఏర్పాటు చేసే ఈ AQCC భవనాన్ని కఠినమైన పర్యావరణ, వైబ్రేషన్, ఐసోలేషన్, ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ కంపబిలిటీ ఇంకా ప్రమాణాలకు వాటి అనుగుణంగా ఈ భవనాన్ని అయితే నిర్మిస్తారు. ఈ భవనంలో నియంత్రణ వాతావరణాన్ని నెలకొల్పేందుకు అవసరమైన ప్రత్యేక పరికరాలను అయితే ఏర్పాటు చేస్తారు. దీంట్లో నిర్మించే సర్వీసులు వాటి వ్యయమే దీనికి అయ్యే ఖర్చులో 70% దానికే అవుతుంది. మిగతాది బిల్డింగ్ స్ట్రక్చర్ మొత్తం అయితే నిర్మిస్తారు. మొత్తం 103.96 కోట్ల రూపాయలతో ఈ బిల్డింగ్ అయితే నిర్మిస్తారు. ప్రెజెంట్ అయితే ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఇంకా ఒక చోట ఒక లొకేషన్‌లో సాయిల్ టెస్టింగ్ జరుగుతుంది.